అందరికీ నమస్కారం. ప్రజా కళాకారులు వల్లంపట్ల నాగేశ్వరరావు గారి డెబ్బైవ జన్మదినం సందర్భంగా ఈ సమావేశానికి అధ్యక్షులుగా ఉన్న రామరెడ్డి గారికి, తర్వాత వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్సులు. ముందుగా వల్లంపట్ల గారికి జన్మదిన శుభాకాంక్షలు, డెబ్బైవ జన్మదిన శుభాకాంక్షలు. మేడం, దంపతులిద్దరికీ శుభాకాంక్షలు ఈ సందర్భంగా. ఎదురుగా పెద్ద పెద్ద వాళ్ళందరూ ఉన్నారు, వాళ్ళందరికీ నమస్సులు. ముఖ్యంగా నా గురువులు ఉన్నారు, రాజిరెడ్డి సార్ ఉన్నారు ఇక్కడ. నాకు ఇంటర్మీడియట్లో ఎకనామిక్స్ పాఠాలు చెప్పారు నర్సంపేటలో, వారికి ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇది హేతువాది సభ, సభాధ్యక్షులు దేవుడి దయ వల్ల అని. అవును, చైతన్యం అనుకుందాం. అయితే సమాజం ఒక ప్రవాహంలో పోతుంటుంది, ఒక ప్రవాహ ధోరణి కదా సమాజం. ఈ ప్రవాహ ధోరణికి ఎదురీదే వాళ్లకు అనేక కష్టాలు వస్తాయి. అప్పటికే స్థిరపడినటువంటి నమ్మకాలు, విశ్వాసాలు, మూఢనమ్మకాలు, అనాచారాలు, ఇంకా రకరకాలైనటువంటి ఇవన్నీ ఈ సమాజ ప్రవాహంలో కొట్టుకుపోతున్నాయి, పోతాయి, ఈ ప్రవాహంలో నడుస్తూనే ఉంటుంది. అని అప్పుడప్పుడు సంస్కరణ ఉద్యమాలని, పునరుజ్జీవన ఉద్యమాలని, హేతువాద ఉద్యమాలని ఇవన్నీ ప్రవహించినప్పుడు చెత్త చెదారం అంతా అనాచారాలు, మూఢాచారాలు, జీవితాన్ని ప్రగతిని, జీవిత ప్రగతిని, సమాజ ప్రగతిని అడ్డుకునేటువంటి అంశాలన్నీ ఇట్లాంటి వ్యక్తుల వల్ల పక్కకు దంతాది, తేట నీరు ముందుకు పోతుంటుంది. అంటే నిరంతరం మనం చేస్తున్నటువంటి ప్రయోగాల్లో భాగంగా వచ్చేటువంటిది ఉత్తమమైనటువంటి సాహిత్యం, చాలా ఉత్తమమైనటువంటి సాహిత్యం. ఎవరు వాటిని ప్రవేశపెట్టారో, ఎందుకు అవి ప్రవేశపెట్టబడ్డాయో, వాటి వల్ల సమాజం వెనక్కి పోతుందా ముందుకు పోతుందా మనకు తెలియదు. కానీ వాటిని అనివార్యంగా ఆచరించడం అనేటువంటి జరుగుతుంది మొదటి నుంచి.
దానికి ఎవరైనా ఎదురీదితే వాళ్ళు నేరస్తులుగా, వాళ్ళే అభివృద్ధి నిరోధకులుగా, ప్రజా సమూహానికి వాళ్ళు శత్రువులుగా చూడబడుతుంటారు. మీకు ఉదాహరణకు ఒక మాట చెప్తానండి. వీరేశలింగం పంతులు పేరు మనం అందరం విన్నాం, యుగ పురుషుడు అంటాం. వీరేశలింగం గారు వీరేశలింగం గారు ఆయన ప్రారంభించినప్పుడు, సంస్కరణ ఉద్యమాలు ప్రారంభించినప్పుడు అందరూ వ్యతిరేకులే ఆయనకి, అందరూ వ్యతిరేకులే. అయినా తన ఆశయాన్ని వదులుకోలేదు, లక్ష్యం వైపే ఆయన ప్రయాణించాడు. తర్వాత ఆయన ఎట్లా కొన్ని ఉదాహరణలు నవీన్ సార్ చెప్పిన దాన్ని కొనసాగింపే నేను చెప్పేది, ఎందుకంటే ఈ వ్యక్తి హేతువాది కనుక. వీరేశలింగం పంతులు టీచర్, భవిష్యత్తు తరగతి గదిలోనే నిర్మించబడుతుంది అని అన్నాం కదా. దేశ ప్రగతి తరగతి గదిలోనే నిర్మించబడుతుంది. అంటే తరగతి గదిలో నువ్వేమి చెప్తే అది విద్యార్థి మెదడులో ఉంటుంది. అట్లా ఉన్నటువంటి వ్యక్తే ఒక శక్తిగా ముందు ముందు తయారవుతాడు. అట్లా తయారైన వాళ్ళే ఉన్నారు. వీరేశలింగం గారు టీచర్, ఆయనకి విద్యార్థుల సపోర్ట్ ఆ కాలంలో బాగా ఉండేది. వితంతువుల పునర్వివాహాలు లేవు, బాల్య వివాహాలు చేయాలి, తర్వాత అస్పృశ్యత ఉండేది. ఇవన్నీ స్థిరపడ్డాయి అప్పటికి. దానికి శాస్త్ర ఆమోదం ఉంది, కొన్ని శాస్త్రాల ఆమోదం ఉంది. అవి ఎందుకు వచ్చాయో ఎందుకు పోయాయో తెలియదు, కానీ ఆ శాస్త్రాల ఆమోదాన్ని ఒప్పుకున్నటువంటి వాళ్ళు వాటిని నిలబెట్టాలని ప్రయత్నం చేశారు. అయ్యో ఈ కాలానికి అవి నిలబడేరా బాబు, దీన్ని వదులుకుంటే సమాజం ముందుకు పోతుందని వీరేశలింగం పంతులు లాంటి వాళ్ళు ప్రారంభించారు. ఆయనకు సపోర్ట్ చేసినటువంటి వాళ్ళు విద్యార్థులు మొదలు. ఎందుకంటే యువకులు విద్యార్థులు కదా దేశాన్ని మార్చేది. మార్పు వచ్చిందంటే అప్పుడు ఇంట్లోనే మొదలవుతుంది ఘర్షణ, ఇంట్లోనే మొదలవుతుంది ఘర్షణ. ఎందుకంటే ఇంట్లో నువ్వున్నంత ప్రగతి భావం ఇంట్లో వాళ్ళందరికీ ఉండాలని లేదు. ఒకవేళ నువ్వు ఉండాలని కనుకంటే నువ్వు నియంతం అవుతావు. వాళ్ళ స్వేచ్ఛకు వాళ్ళని వదిలేయాలి. నీ భావాలతో వాళ్ళందరూ ఏకీభవించాలని లేదు. నువ్వు ఎట్లా మారుస్తావు అనేది నీ ఇష్టం.
కానీ ఇంట్లో తన భార్య రాని ఇవ్వలేదు ఆయన్ని. నువ్వు ఎట్లా పోతావు, పోతే మనకు అరిష్టం జరుగుతుంది, మన పిల్లలు బతకరు, మన పిల్లలకు పెళ్ళిళ్ళు కావు, నువ్వు పోవద్దు అంటే ఆ న్యాయమూర్తి ఆ రోజు ఇంట్లో నుంచే బయటికి రాలేదు. అది పెద్ద దెబ్బ ఆయన ప్రారంభించిన దానికి. అప్పుడు సెల్ ఎక్కడిది, కానీ ఈ గేటు పెట్టుకున్నాడేమో మరి. ఆయన జీవిత చరిత్రలో ఉంది ఇది, వీరేశలింగం గారి జీవిత చరిత్రలో ఉంది, చదివిన వాళ్ళకు తెలుస్తుంది. రెండవది, పెళ్లి చేస్తుంటే ఆ పందిళ్ళు తగలబడ్డాయి తగలబడ్డాయి. ఇక ఛాందసులందరూ ఏమన్నారు, చూసినావా, శాస్త్ర విరుద్ధమైనటువంటి పనులు చేస్తే ఇట్లాంటి అరిష్టం జరుగుతుంది, ఈ అరిష్టం జరుగుతుంది, ఇక ఈయన సంస్కరణ ముందుకు పోదు అని అన్నారు. సరే, పెళ్ళయింది, అయిపోయింది. యాభై ఐదు పునర్వివాహ పెళ్ళిళ్ళు చేశారు ఆయన, వితంతు పునర్వివాహాలు చేశాడు యాభై ఐదు. ఆగిపోలే ఆయన. అంటే వజ్ర సంకల్పం ఉన్నటువంటి ఒక అభ్యుదయవాది, సమాజ ప్రగతిని కోరుకునేటువంటి వాళ్ళకి ఎన్ని రకాల ఆటంకాలు వచ్చినా వాళ్ళ లక్ష్యం వైపుకే ప్రయాణం చేస్తారు. డెబ్బై ఏళ్ళ నాగేశ్వరరావు గారి జీవితంలో నాకు తెలిసి నలభై ఏళ్ళు, నలభై ఏళ్ళ నుంచి పరిచయం వారు, అంతకుముందు ఇంకో పదేయండి, యాభై ఏళ్ళ నుంచి వారి లక్ష్యం నుంచి వైదొలిగినటువంటి వారు కాదు నాగేశ్వరరావు గారు. అనేకమైనటువంటి ఆటంకాలు వచ్చి ఉంటాయి. ఇంట్లో మేడం సహకరించింది, ఆయన లక్ష్యానికి పూర్తి మద్దతు మేడం. ఎందుకంటే వారి వివాహమే కులాంతర వివాహం, భిన్నంగా జరిగింది. మేడం శ్రీదేవి గారు చెప్పారు, కత్తి పద్మారావు గారు రాశారు కూడా, నా చేతుల మీదనే హనుమకొండ సుబేదారులు వారు వివాహం చేశాను ఆర్ట్స్ కాలేజీలో అనేది కత్తి పద్మారావు గారు కూడా రాశారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు నడుస్తుంది. ఇక వాళ్ళ పిల్లలు ఎట్లానే ఉండని, వాళ్ళ పిల్లలు వాళ్ళ మార్గం నడవాలని ఏముంది, నడవాలని అన్నప్పుడు వాళ్ళు నియంతలు అవుతారు. ఇది బాబు మా మార్గం, ఇది వాళ్ళ మార్గం వాళ్ళు ఎన్నుకుంటారు. సమాజంలో వారి ఆలోచనలకు దగ్గరగా ఎవరుంటే వాళ్ళు ఆ మార్గంలో వెళ్తారు. ఎంతగా సమాజంతో మమేకమైపోయారు నాగేశ్వరరావు గారు అంటే, మేడం ఒకరోజు చెప్పారు, నేను ఇదే సభలో చెప్పాను, వారి షష్ఠి పూర్తి అప్పుడు పదేళ్ల క్రితం చెప్పా ఇదే మాట, దానికి నేను సంపాదకుని ఆ పుస్తకానికి.
ఏం చెప్పానంటే, మేడం ఇంట్లో కూర్చున్నప్పుడు చెప్పారు, ఒకరోజు కూరగాయల మార్కెట్కి వెళ్ళారు ఇద్దరు.
ఎంతగానో చేస్తాను.
ఏదో ఇట్లాంటి సాంస్కృతిక కార్యక్రమాల ఏర్పాట్ల విషయంలో నేను మళ్ళీ వెంటనే వస్తాను, నువ్వు రెడీ ఉండు అని చెప్పారు. కూరగాయలు తీసుకుని ఇక గంట రెండు గంటలు మధ్యాహ్నం కూర ఎండ ఉడుకుతుంది, మార్కెట్లోనే ఉడుకుతుంది. అప్పుడు సెల్ ఫోన్ లేవు. మధ్యాహ్నం తర్వాత ఈయన వచ్చేలాగా లేదు అని చెప్పి తాను ఒక రిక్షాలో ఇంటికి వచ్చింది. అప్పుడెప్పుడు నాలుగు గంటలకు గుర్తొచ్చిందట, అయ్యో మా మేడం మార్కెట్లో వదిలిపెట్టాను. మార్కెట్కు వచ్చేసేసరికి మేడం లేరు, ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చిన తర్వాత సరే ఆమె తిట్టిందో కోప్పడ్డదో అభినందించిందో, సమాజానికి నువ్వు చేస్తున్నటువంటి సేవ ఇంత అంకితభావంతో చేస్తున్నావు అని అభి అభినందించిందో తెలియదు, ఇది వాళ్ళకే ఎరుక. శ్రీశ్రీ ఒక మాట అంటాడు, కవి రవి అనేటువంటి కవిత ఉంది, మా నిధి గారు ఇక్కడే ఉన్నారు, మహాప్రస్థానం వాళ్ళు. వస్తే రాని కష్టాలు నష్టాలు, పోతే పోని సద్దిల్ హిద్దుల్ బంధువులు పోతే పోని. అంటే తను ఎంచుకున్నటువంటి మార్గంలో పయనిస్తుంటే అనేక కష్టాలు వస్తాయి, రాని. సన్నిహితులందరూ పోతారు, పోతే పోని. మనకు తెలిసిన కుటుంబాలు చాలా ఉన్నాయి. అందరూ ఒక సంస్కర్తకు, ఒక సామాజిక విప్లవకారుడికి, మార్పు కోరే వారికి ఇంట్లో వాళ్ళు అందరూ సహకరించినట్టు లేదు. ఇంతే కొడితే శ్రీశ్రీకే సహకరించాలి వాళ్ళు ఇంట్లో. శ్రీశ్రీ నాస్తికత్వాన్ని, హేతువాదాన్ని అంతా ప్రచారం చేసిండు కదా. ప్రతి సంవత్సరం ఇంట్లో సత్యనారాయణ వ్రతం జరిగేది. ఈయన వద్దంటే నువ్వెవరు అనడానికైనా ఇద్దరు భార్యలు ఆయనకి, నువ్వెవరు అనడానికి మా ఇష్టం. ఆ ప్రసాదం తినుకుంటూ కూర్చునేవాడు, ప్రసాదం తినుకుంటూ కూర్చునేవాడు. అంటే ఆయన ఒక వ్యక్తిని పై నియంతృత్వ ధోరణి ప్రదర్శించేవాడు కాదు కుటుంబంలో. అట్లే ఉంటారు ఎవరైనా. ఎందుకంటే మొత్తం సమాజాన్ని అర్థం చేసుకున్నప్పుడు, ఆ సమాజంలో భాగం తన కుటుంబం అయినప్పుడు ఆ కుటుంబ సభ్యులు తనతో మాత్రం రావాలని, ఎందుకంటే వాళ్ళకు కొన్ని నమ్మకాలు ఉంటాయి. వాళ్ళ తల్లిదండ్రులు ఉన్నారు, వాళ్ళ తాత ముత్తాతలు ఉన్నారు, వాళ్ళ మార్గం వాళ్ళు అనుసరించాలనుకుంటాను. ఇమ్మీడియట్గా నీకు నీతో రావాలని వాళ్ళు అనుకోరు. అనుకోవడం అనేది ఒక నియంతృత్వం అవుతుంది. ప్రజాస్వామిక భావాలతో సమాజాన్ని మార్చాలనుకునేటువంటి వాళ్ళలో నాగేశ్వరరావు గారు లాంటి వాళ్ళు ఉన్నారు. అయితే ఆ సంఘర్షణ పడ్డారు.
ఎక్కడికైనా వాళ్ళని పిలవాలంటే పిలుస్తామా? పిలవరు చాలామంది. పిలిస్తే దాని లోపాలు వెతుకుతారు, ఇది ఎందుకు చేస్తున్నారంటారు. వాళ్ళు మనస్తాపం కలుగుతుంది, అయ్యో నన్ను పిలుస్తలేరు ఏమిటి అనేది వాళ్ళకు కూడా అనిపిస్తుంది. ఇట్లాంటి సమాజానికి ఎదురీదుతూ డెబ్బై ఏళ్ళు బతుకుతూ బతకడం అంటే మామూలు కాదు. తాను ఎంచుకున్నటువంటి మార్గం నుంచి వైదొలగకుండా ప్రయాణం చేయడం అసలు మామూలు విషయం కూడా కాదు. వారు రాసినటువంటి సాహిత్యం అద్భుతమైనటువంటి సాహిత్యం. ఒక్క ఆయన రాస్తూ రాయించాడు, పాడుతూ పాడించాడు, ఆచరిస్తూ ఆచరింపజేశాడు తన తన సన్నిహితులతో. ఆయన ప్రదర్శిస్తూ ప్రదర్శనలు ఏర్పాటు చేశాడు. అట్లాంటి నాగేశ్వరరావు గారు ఆయన సాహిత్యంపై నా దగ్గర ఎంఫిల్ జరిగింది. కృష్ణారావు అనే ఒక వ్యక్తి ఎంఫిల్ చేశాడు ఫస్ట్. ఎందుకు నేను ఎంఫిల్ ఈ ఈ చేయించాల్సి వచ్చిందంటే, తెలంగాణ ఉద్యమం ప్రారంభంలో కాళోజీ గారి ఇంట్లో ఒక పుస్తకావిష్కరణ, పొక్కిరి అనేటువంటి జూలూరు గౌరీశంకర్ సంపాదకత్వం వహించినటువంటి పుస్తకావిష్కరణలో పాల్గొన్నాం. కాళోజీ జన్మదినం రోజు దాన్ని రిలీజ్ చేస్తున్నారు వాళ్ళ ఇంట్లో. ఆయన మొత్తం చూశాడు చుట్టూ. నా షష్టిపూర్తి సంచికలో ఉన్నది ఆ ఫోటో వేశారు చూడండి. చుట్టూ చూసి ఐలయ్య వచ్చిండా, Telugu department head Ailaiah, Kakatiya university నుంచి తెలంగాణ ఉద్యమంలోకి ఎవ్వరు రాలేదు, వస్తలేరు, ఒక్కడి వచ్చావు సంతోషం, నీకు బాధ్యత అప్పచెప్తున్నా. తెలంగాణ ప్రాంతంలో ఉండేటువంటి వాళ్ళ సాహిత్యంపై పరిశోధనలు చేయించు, పాఠ్యాంశాలుగా పెట్టమని చెప్పారు. యూనివర్సిటీ ఏర్పడి ఇంతకాలమైంది, ఈ ప్రాంతానికి అంత గుర్తింపు లేదు అని చెప్పారు. దాంట్లో భాగంగా నేను ఈ ప్రాంతంలో నా ఇరవై నాలుగు పిహెచ్డీలు అయ్యాయి నా దగ్గర. దాదాపు తెలంగాణ వాళ్ళే ఎక్కువగా ఉన్నాయి. ఇరవై ఐదు ఎంఫిల్ అయిపోయాయి, దాది కూడా అంతే, తెలంగాణ వాళ్ళే చేయించారు. దాంట్లో భాగంగా వల్లంపట్ల సాహిత్యంపై ఒక ఎంఫిల్ చేయించారు కృష్ణారావు అనే వ్యక్తి. ఆ తర్వాత దాన్ని అచ్చువేశారు. దాని తర్వాత పిహెచ్డి చేయించారు ఉపేందర్ అనేటువంటి పొన్నాల ఉపేందర్ అనే మహబాద్ స్టూడెంట్తో. అది ఐదు వందల యాభైకి పైగా ఉన్నటువంటి పేజీలు, ఆరు వందల డెబ్బై పేజీల థీసిస్ అది అచ్చులో. అంటే వారు చేసినటువంటి సాహిత్య సృజన ఎంతటిదో చూడండి. ఆరు వందల డెబ్బై సార్ కాపీలు అయిపోయినాయి సార్, ఉండవచ్చు ఉండదు చూడండి ఒకసారి కొనండి అందరు, పుస్తకాలు కొనేవాళ్ళు లేరు కదా.
గురజాడ అంటాడు. ఇప్పుడు కాదు, పంతొమ్మిది శతాబ్దంలో గురజాడ అన్నారు, ఇరవై శతాబ్దం ప్రారంభంలో. తెలుగుదేశంలో కవులు రచనలు చేయాలి, వాళ్ళే ముద్రించాలి, వాళ్ళే అమ్ముకోవాలి. ఆ దుస్థితి ఇప్పటికీ ఉంది. చూడండి, ఒకవేళ ఉంటే తీసుకురా బాబు, ఎవరన్నా ఇక్కడ తీసుకుంటారు, ఒక ఐదారు కాపీలు తీసుకొని రా. అది థీసిస్ వచ్చింది. ఇది ఎందుకు చెప్తున్నా అంటే సాహిత్యం మీద పరిశోధన చేయించవచ్చు కొత్త కొత్త అంశాల మీద. ఇటీవల నేను రిటైర్ అయ్యే ముందు ఒక బాధ్యతగా మాస్టర్జీ సాహిత్యం మీద సెమినార్ చేయించారు. వల్లంపట్ల సాహిత్యం మీద జాతీయ సదస్సు రెండు రోజులు చేయించారు. అది ఆరు వందల మూడు వందల యాభై పేజీల దాకా ఉన్నది వ్యాసాలు. అది త్వరలో వస్తుంది. అంటే ఎంత వారి సాహిత్యం మీద ఎంత అధ్యయనం చేసినా ఇంకా మిగిలిపోయేటువంటి అవకాశం ఉంది. ఇది వల్లంపట్ల చేసినటువంటి కృషి, యాభై అరవై ఏళ్లలో చేసినటువంటి సాహిత్యం కృషి. అందుకే మొత్తం సమాజం ఎట్లా ఉన్నా కూడా తను అనుకున్నటువంటి పని చేశాడు, చేస్తూ పోయాడు. ఫలితం వస్తుంది, ఇవాళ కాకపోయినా రేపు వస్తుంది. ఒక్కసారి సమాజం మారుతుందా? మారదు. మనం అనుకున్నాం ఇట్లా మారిపోతుందని. కులాంతర వివాహాలే కావాలనుకున్నాం, ఇవాళ కులాంతర వివాహాలు కుటుంబాలు యాక్సెప్ట్ చేస్తున్నాయి. అక్కడక్కడ కొన్ని దుర్మార్గాలు పరువు హత్యలతో కూడా జరుగుతున్నాయి, పరువు హత్యలు కూడా జరుగుతున్నాయి, మారుతున్నాయి, మారుతుంది సమాజం. ఆశావాది ఎప్పుడైనా సమాజం మారుతుంది అనుకుంటాడు, మారదు అనుకోడు. నిరాశావాది మాత్రం ఆ ఏం మారుతుంది ఏం మారుతుంది అంటాడు. ఏం అది వాళ్ళు నడుస్తున్నటువంటి సమాజాన్ని అంచనా వేయలేరు వాళ్ళు. అందుకే తప్పకుండా సమాజం ఎప్పుడు వెనకకు పోదు, ముందుకే పోతుంది. నువ్వు గో బ్యాక్ టు నేచర్ అన్నా, గో బ్యాక్ టు వేదాస్ అన్నా, ఇంకోటి అన్నా ఇంకోటి అన్నా అటు పోదు, ఎప్పుడు పోదు, ఎప్పుడు వెనకకు పోదు, అది ముందుకే. ఇవి మన నినాదమే తప్ప వెనకకు పోదు సమాజం. వెనకకు పోవడం అంటే మళ్ళీ ఎంత వెనక్కి పోవాలో మనం. మార్పు కోరే వాళ్ళందరూ ఆశావాదంతో ఉంటారు వల్లంపట్లలాగా. కొన్ని సర్దుబాట్లు ఉంటాయి, ఆ సర్దుబాట్లు కుటుంబంలో సమాజంలో ఉంటాయి. మారని వాళ్ళని శత్రువులుగా చూడాల్సిన పని లేదు. ఆ తరం మారకపోతే ఆ ఇంట్లో ఇంకో తరం మార్పు వస్తుంది.
తప్పకుండా వస్తుంది ఆ మార్పు. వేలు పెట్టి చూపించాల్సిన పని లేదు. నా కర్మ అని అన్న అన్నాడు అనుకో, అగో నిన్నటిదాకా హేతువాది అలా కర్మ అంటాను అంటే కర్మ అనేటువంటి పదం ఉంది ఇక్కడ, అనుకోకుండా వస్తుంది. వచ్చినంత మాత్రాన వెంటనే వేలు పెట్టి నువ్వు అట్లుంటున్నావు అని అనడానికి వీల్లేదు. మన చుట్టూన్న భాష అది, మన చుట్టూన్న సంప్రదాయం అది, మన చుట్టూన్న మనుషులు వాళ్ళే కాబట్టి అనుకోకుండా ఒక్కోసారి వస్తుంది. కాబట్టి వల్లంపట్ల గారు తన సాహిత్యాన్ని సమాజం పట్ల ప్రేమతో రాశాడు, సమాజంలో మార్పు రావాలని రాశాడు, మారని వాళ్ళని చూసి జాలి పడ్డాడు. యువకుల్లో ఉండేటువంటి బానిస ఇది ఉంటుంది కదా బలహీనత, యువకులకు ఉండేటువంటి మద్యం బలహీనత, గుట్కాల బలహీనత, తర్వాత రకరకాలైనటువంటి విధ్వంసకరం పరిస్థితులను సృష్టించడం యువకుల్లో ఉండేది. వీటన్నిటి మీద పాటలు వచ్చాయి. తర్వాత విద్య వల్లనే వికాసం. ప్రభుత్వం చెప్పేది అదే కదా, బేటీ బచావో బేటీ పడావో అనే కేంద్ర ప్రభుత్వం ఉంటుంది. తర్వాత ఇది ఇల్లాల విద్య ఇంటికి వెలుగు అంటున్నారు. ఇవి కోట్ల రూపాయలు పెట్టి ప్రచారం చేయిస్తున్నారు, కోట్లు. ఆ కోట్లు పెట్టి ప్రచారం చేసేది వల్లంపట్ల సాహిత్యం వీళ్ళందరూ అనకముందే అన్నారు, ప్రభుత్వాలు ఈ నినాదం ఎత్తుకోకముందు అన్నారు. అంటే కాలానికంటే ఒక అడుగు ముందే ఉన్నారు వల్లంపట్ల. నిషేధం గురించి రాశారు, విద్యా వికాసం గురించి రాశారు, స్త్రీల విద్య గురించి రాశారు. స్త్రీ విద్యకు పాటుపడినటువంటి సావిత్రిబాయి పూలే, మహాత్మా పూలే జీవిత చరిత్రలు రాశారు, పాటలు రాశారు. రాజ్యాంగ రూపశిల్పి అంబేద్కర్పై పాటలు రాశారు. తర్వాత పర్యావరణం మీద పాటలు రాశారు. పర్యావరణం మీద రూపకాలు రాసి టీవీలలో ప్రదర్శన చేశారు, రేడియోల్లో ప్రదర్శింపజేశారు, ప్రసారం చేశాయి రేడియో కేంద్రాలు కూడా. మరి ఇవన్నీ సమాజం ముందుకు పోవడానికి ప్రభుత్వ పథకాలే ఇవన్నీ. నిజానికి ప్రభుత్వాలు ఇటు చెబుతుంటాయి, నోరుతో చెప్తుంటాయి, నూసలతో ఎక్కిరిస్తాయి. వాటి చేసేటువంటి విచిత్రం ఎందుకంటే ప్రజలను బట్టి వాళ్ళు కదా. వద్దు అని అంటే ప్రజలు నాకు ఓట్లు వేయరేమో, చెయ్యమని బలవంతం చేస్తే ఇంకో తీరు ఉంటుంది. ఆ రాజకీయాలు ఎట్లా ఉన్నా తాను సమాజ అభివృద్ధి కోసమే కలం పట్టాడు. ఆ అభివృద్ధికరమైనటువంటి వాటిని ఆచరించాడు, ఆయన వాటిని ప్రచారం చేశాడు. దానికి వల్లంపట్ల ఆర్ట్స్ అకాడమీ అనేటువంటిది ఒక అకాడమీ స్థాపించి దాంట్లో తర్ఫీదిచ్చారు. ఇప్పటికీ వాళ్ళతో సాంస్కృతిక కార్యక్రమాలు చేస్తున్నారు. మన రెహమాన్ గారు చెప్పారు అప్పటి నుంచే, చదువుకున్న దగ్గర నుంచే. ఇట్లా నా మిత్రుడు నూనె రాజేందర్ అని ఉండే చనిపోయిండు, మీ స్టూడెంటే సార్ ఆయన కూడా నర్సంపేటలో చనిపోయిండు. ఆయన ఈయన వెంటుండి వీరి భావజాలాన్ని ప్రచారం చేసుకుంటూ వచ్చినటువంటి వాడు. అట్లా వల్లంపట్ల గారు వందేళ్ళు కాదు నూట ఇరవై ఏళ్ళు బతుకుతాడు. ఇది అత్యాశ కావచ్చు, ఇది అత్యాశ కావచ్చు, కానీ నూట ఇరవై ఏళ్ళు వాళ్ళు బతుకుతారు. వారి సాహిత్యం ఇంకా వందేళ్ళు ఉంటుంది, నూట ఇరవై ఏళ్ళ తర్వాత ఇంకా వందేళ్ళు ఉంటుంది. సమాజంలో ఇవి మార్పు వచ్చేంత వరకు వారి సాహిత్యం ఉంటుంది అని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ వల్లంపట్ల గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
దానం మొత్తం అవయవాలు అన్నీ చేసేసాం. కాబట్టి ఒకవేళ నేను చెప్తున్నా, ఆ టైంకు ఎవరందకున్నా ఈ మీ సంఘాల తేడాలు లేకుండా ఈ సార్ మీరు కావచ్చు, ఆ టైంకి ఎవరుంటే వాళ్ళు పది సంఘాలు ఉన్నాయి, పది సంఘాలలో ఎవరైనా మరి ఆ కాగితం లేదనుకోకండి, మా దగ్గర మా పత్రం లేదని ఏమనుకోకండి, మాకు మెడికల్ కాలేజీకి మెడికల్ కాలేజీకి మా శరీరాన్ని దానం చేయమని చెప్తున్నాం. ఎవరు ఎవరైనా కానీ మా పిల్లలు కూడా రెడీ.
ధన్యవాదాలు సార్, అక్కయ్య గారికి బావ గారికి ధన్యవాదాలు. క్షమించాలి, మాకు ఐ డొనేషన్ ఉంది ఇప్పుడు వరంగల్లో, ఒకరు ఐ నేత్రదానం చేయాలి అని రమ్మన్నారు, పిలుపు వచ్చింది కాబట్టి మేము ఈ అవకాశం తీసుకున్నాం, క్షమించాలి.
దయచేసి ఇక్కడ మిత్రులకు ఒక మనవి ఏంటంటే, అవయవదానం కానీ శరీరదానం కానీ చేసేవాళ్ళు తమ వారసుల అంగీకారాన్ని తీసుకోవాలి. ఏదో ఉత్సాహంగా చైతన్యవంతులమై చెప్పడం కాదు, ఎందుకంటే అప్పుడు మనం ఉండం, మన పిల్లలు ఒప్పుకోవాలి. కాబట్టి వాళ్ళని ఒప్పించి ముందుకు రావాల్సిందిగా మనవి.